Hindu ధర్మాన్ని కాపాడేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సీతారాముల ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ స్వామిని ప్రార్థించినట్లు ఆయన తెలియజేశారు. శ్రీరామనవమి పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పోతారం గ్రామంలో సీతారాముల కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సతీ సమేతంగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాదాపు 22 సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం తన స్వంత గ్రామమైన పోతారంలో శ్రీరామ నవమి ఉత్సవాలను గ్రామ ప్రజలతో కలిసి జరుపుకుంటున్నామని తెలిపారు. ఆలయాలను నిర్మించడమే కాకుండా ప్రతి ఆలయంలో క్రమం తప్పకుండా పూజలు కూడా చేయాలని సూచించారు. అదేవిధంగా నియోజకవర్గంలోని ప్రతి ఆలయం వద్ద రాగి చెట్టును నాటాలని నియోజకవర్గ ప్రజలను కోరారు. సీతారామచంద్రుని అనుగ్రహంతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రవీందర్ రెడ్డి, ఎంపీపీ కొత్త పుష్పలతా కిషన్ రెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు బాణాల శ్రీనివాస్, పలు గ్రామాల ఎంపీటీసీలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి సందర్భంగా సీతారామ కళ్యాణం మరి అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగా ఈ సంవత్సరం కూడా మరి మా సొంత గ్రామం పోతారంలో దాదాపు మరి 22 ఏళ్ల నుంచి మరి కళ్యాణాన్ని మా గ్రామ ప్రజల సమక్షంలో మరి వారి యొక్క ఆధీనంలో వాళ్ళందరి సహకారంతో మరి ఇప్పటికి 20 ఏళ్ళు పూర్తి చేసుకున్నాం. మరి ఈ కళ్యాణం మరి ఈరోజు దేశమంతటా కూడా మరి శ్రీరామ కళ్యాణం చాలా వైభవంగా మరి జరుపుకుంటుండ్రు. ముఖ్యంగా భద్రాద్రి, మరి అదేవిధంగా అయోధ్యలో కూడా మరి చాలా పెద్ద ఎత్తున మరి దేశ ప్రజలందరూ కూడా మరి ఈ కళ్యాణాన్ని జరుపుకునే ఏకైక పండుగ మరి శ్రీరామనవమి చాలా పవిత్రమైన రోజు ఈరోజు. మరి అందరూ కూడా మరి శ్రీరామ కళ్యాణం సందర్భంగా విచ్చేసిన వాళ్ళందరి భక్తులందరికీ కూడా పేరు పేరున మరి కృతజ్ఞతలు. మరి అదేవిధంగా మరి శ్రీరామచంద్రుని దయ వల్ల ప్రాంత ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా అష్ట ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరి మంచి.